ప్రస్తుతం వైఎస్ జగన్ గారి పరిస్థితి ఏంటి, బీజేపీ ఏం ప్లాన్ చేస్తుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ప్రస్తుతం వైఎస్ జగన్ గారి పరిస్థితి ఏంటి, బీజేపీ కూడా అసలు ఏం ప్లాన్ చేస్తుంది?
బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెలిసినటువంటి వాళ్ళు అసలు బీజేపీ షాక్ ఇచ్చేటువంటి అవకాశం లేదు అనుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, సమీప భవిష్యత్తులో జరగబోయేటువంటి కొన్ని పరిణామాలని మనం విశ్లేషణ చేసుకుంటే బీజేపీ వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారిని క్లోజ్ చేస్తుందేమో రాజకీయంగా అనేటువంటి అనుమానం రాక తప్పదు. దాంట్లో భాగంగా ఇప్పుడు తాజాగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించారు. స్వీకరించిన తర్వాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుడుతున్నారు. ఎక్కడి నుంచి శ్రీకారం చుడుతున్నారు? కడప నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. కడప నుంచి ఆయన జిల్లాల పర్యటన ప్రారంభించబోతున్నారు. అంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ బీజేపీకి అనేటువంటి సంకేతాన్ని ఆయన ఇవ్వడానికి సిద్ధమయ్యారు అని అంటే అధిష్టానం డైరెక్షన్ లేకుండా ఆయన ఆ విధమైన షెడ్యూల్ని ఖరారు చేసుకోరు. జనరల్గా ఆయన ఉత్తరాంధ్ర ఆంధ్రాకి సంబంధించి అక్కడి నుంచి ఏమన్నా ప్రారంభిస్తారు, లేదా జనరల్గా అందరూ పాదయాత్ర చేసినా లేదంటే ఏదన్నా బస్ యాత్రలు చేసినా తిరుపతి నుంచి స్టార్ట్ చేస్తారు. అలాంటిది బీజేపీ కొత్త అధ్యక్షుడు కడప నుంచి స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్గా తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు పెట్టింది. ఎందుకు అక్కడ పెట్టారని అంటే why not Pulivendula అనేటువంటి కాన్సెప్ట్ ఉంది మాకు, కాబట్టి కడపలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడంతో పాటు పులివెందుల్లో ఎగరేస్తాము, అందుకే మహానాడిని కడపలో పెట్టడం జరిగిందని. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఫస్ట్ టైం మహానాడిని కడపలో పెట్టడం. ఎందుకు కడపలో, ఎందుకు కడప జిల్లాలో కడపలో ఎందుకు పెట్టారు హెడ్ క్వార్టర్లో అని అంటే తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాల్లో కూడా బలంగా ఉంది, ఇదేమి జగన్మోహన్ రెడ్డి అడ్డా కాదు అని చెప్పి నిరూపించడానికి ఆ సమావేశాన్ని పెట్టి సక్సెస్ చేశారు మహానాడిని. సేమ్ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి అడ్డా కాదు కడప, బీజేపీ కూడా ఇక్కడ ఉంది, బీజేపీ కూడా బలంగా ఉంది కడపలో, బీజేపీ రాజకీయ ప్రస్థానం కొత్తగా పందాలో కడప నుంచే ప్రారంభించబోతున్నాం అనేటువంటి సంకేతాన్ని కొత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి మాధవ్ గారు అక్కడి నుంచి ప్రారంభించబోతున్నాడు ఆయన పర్యటనల్ని, జిల్లా పర్యటనల్ని.
ఓకే.
జనరల్గా first priority is the best priority అంటారు కదా, అంటే కడప మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. అక్కడ ఆల్రెడీ మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బీజేపీలో ఉన్నారు, కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన బీజేపీలోకి వెళ్ళారు. అలాగే చాలామంది లీడర్స్ అక్కడ ఉన్నారు కడపలో, బీజేపీ లీడర్స్, బలమైనటువంటి లీడర్స్ కూడా ఉన్నారు.
సో ఇప్పుడు పోటీ పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, మా పార్టీ కూడా బలంగా ఉంది, మా కేడర్ కూడా బలంగానే ఉంది, మాకు విద్యార్థి సంఘాలు ఉన్నాయి, మాకు రైతు సంఘాలు ఉన్నాయి, మాకు మహిళా సంఘాలు ఉన్నాయి, మేమేమి తక్కువ కాదు అని నిరూపించేటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తుంది. అక్కడ ఎంతోకొంత కమ్యూనిస్టులు కూడా ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఓకే.
బేసికల్గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి పార్టీ బీజేపీ. కాంగ్రెస్ ముక్త భారత్ అనేటువంటి కాన్సెప్ట్లో బీజేపీ రాజకీయాలు నడుపుతోంది. ఆ నడిపేటువంటి క్రమంలో ఎక్కడైతే బలంగా ఉందో కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎఫర్ట్స్ పెడతారు బీజేపీ. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అంటున్నారు కదా, షర్మిలా గారు చెప్తున్నారు కదా, ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో కలిసే పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీకి టార్గెట్. కాకపోతే 2019 ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ బయటికి వెళ్ళడంతో పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ సపోర్ట్ చేసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అడిగినా అడగకపోయినా సహకారం అందించారు బీజేపీకి, అవసరం లేకపోయినా కానీ. రాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ లేదా వ్యవసాయ బిల్లులకు సంబంధించిన దాంట్లో కానీ 370 రద్దుకు సంబంధించినటువంటి దాన్ని, ఇలాంటివన్నీ కీలకమైనటువంటి బిల్లులు ఆమోదం కోసం అటు రాజ్యసభలో కానీ ఇటు లోక్సభలో కానీ అడగకుండానే బేషరతుగా ఎన్డీఏకి మద్దతు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు కూడా. దాంతో కొంత గుడ్ will సంపాదించుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి తగ్గట్టు విజయసాయి రెడ్డి గారు అక్కడ ఉండి లైజనింగ్ నడిపారు పిఎం ఆఫీస్లో. ఇవన్నీ కలిసి వచ్చాయి. కలిసి రావడంతో narendra modi గారికి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఒక బలమైనటువంటి బంధం ఉంది అనేటువంటి ప్రచారం బలంగా జరిగింది. బలంగా ఎలా జరిగింది? బీజేపీ వాళ్ళు చెప్పలా, జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి వేదిక మీద అవకాశం దొరికినప్పుడల్లా narendra modi గారికి తనకి రాజకీయేతరమైనటువంటి బంధం ఉందని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు ఆయన. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీ ముఖ్యమంత్రి ఏమన్నారు అప్పట్లో? బీజేపీ పెద్దలకి చెప్పకుండా మేము ఏమి ఆంధ్రప్రదేశ్లో చెయ్యము అని చెప్పి ఓపెన్గా చెప్పారు. విజయసాయి రెడ్డి గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఢిల్లీలో narendra modi గారికి అమిత్ షా గారికి చెప్పకుండా మేము ఏమి ఆంధ్రప్రదేశ్లో చెయ్యము అని చెప్పి చెప్పారు. అంటే బీజేపీ తోటి మేము కలిసి నడుస్తాం, బీజేపీ తోటి ఉంటాం అనేటువంటి సంకేతాలు పంపించుకుంటూ వచ్చి వాళ్ళు అడిగినా అడగకపోయినా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలతో పాటు అనేకమైనటువంటి బిల్లుల విషయంలో, వివాదాస్పదమైనటువంటి బిల్లుల విషయంలో కూడా బేషరతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ వచ్చింది. దాంతో వాళ్ళు దగ్గర ఉన్నట్టుగా ఉన్నారు. కానీ ఆయన పరిపాలన చూసిన తర్వాత విధ్వంసమైనటువంటి పరిపాలన అని చెప్పి అమిత్ షా గారు, narendra modi గారు ఇద్దరు భావించారు. ఆ విషయాన్ని 2024 ఎన్నికల సందర్భంగా ప్రచారంలో కూడా చెప్పారు. 2019 నుంచి 2024 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో విధ్వంసకరమైనటువంటి పాలన జరిగింది, 10 ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అని చెప్పి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పాలసీల మీద కానీ ఆయన విధానాల మీద కానీ వ్యతిరేకత వచ్చింది బీజేపీ అధిష్టానానికి.
అవును.
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది, దాంతో జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడుతూ వచ్చారు. అయినప్పటికీ ఈ బంధం ఇంకా బలహీన పడలేదు అనేటువంటి అభిప్రాయం బాగా ఉంది బలంగా ఇప్పటికి కూడా. కారణం ఏంటి? దాదాపు 12 ఏళ్ళ నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు, ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయి. ఇదంతా కూడా బీజేపీ పెద్దల సహకారంతో అతను ఉంటున్నాడు. లేదంటే ఇన్ని రోజుల పాటు జైలుకి వెళ్లకుండా ఉండవేంటి బెయిల్ మీద అనేది ఒకటి. రెండేంటి, ఆంధ్రప్రదేశ్లో మరి విధ్వంసం జరిగిందని చెప్పారు కదా, విధ్వంసం జరిగిందని చెప్పినప్పుడు అరెస్ట్ చేయాలి కదా జగన్మోహన్ రెడ్డి గారిని. ఇంకా అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయడానికి ఢిల్లీ బీజేపీ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, అందుకే చంద్రబాబు గారు అరెస్ట్ చేయకుండా తాత్సారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అనేది ఇంకొక అభిప్రాయం ఉంది. సో ఈ అన్ని అభిప్రాయాల నడుమ బీజేపీతో ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన బంధాలు ఉన్నాయని నమ్మేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఈ నమ్మకం తప్పు అని నిరూపించడానికి బీజేపీ కొత్త అధ్యక్షుడు మాధవ్ గారు కడప నుంచి ఆయన పర్యటనని ప్రారంభించబోతున్నారు. అంటే బీజేపీ పర్యటనని ప్రారంభించబోతున్నారని అంటే ఎవరిని విమర్శిస్తారు వాళ్ళు? ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకునే కదా మాట్లాడేది.
Okay.
ఎందుకంటే కూటమిలో ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నారు, ఢిల్లీలో ఎలాగో కూటమి ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పరిపాలనని ప్రజలకు తెలియజేస్తూ 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి, ఆ తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన వ్యవహరిస్తున్నట్టు తీరు, వీటన్నిటిని ప్రొజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కడప నుంచే జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ నుంచే బీజేపీ శంఖారావం పూరించబోతుంది. కాబట్టి గతంలాగా జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైనటువంటి ప్రేమ బీజేపీకి లేదు అనేటువంటి సంకేతాలను పంపించడానికే మాధవ్ అక్కడి నుంచి ఈ సమావేశాన్ని, ఈ జిల్లాల పర్యటనని పెట్టుకున్నారు అనేటువంటిది భావించడానికి అవకాశం ఉంది.
Thank you sir.
Thank you.